Hi friends, welcome to my channel. ఇప్పుడు అప్డేట్ అయితే మీ ముందుకి నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ అప్డేట్ ఏంటంటే, రైతులకైతే బిగ్ అలర్ట్ చెప్పింది మన ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ 20,000 డబ్బులు పడాలన్నా, పిఎం కిసాన్ నిధి సంబంధిత అమౌంట్ జమ కావాలన్నా, అలాగే వీటన్నిటికి డబ్బులు అకౌంట్ రైతులకి అమౌంట్ జమ కావాలన్నా, కొత్తగా పిఎం కిసాన్ సరే rythu bharosa అయినా అన్నదాత సుఖీభవ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఆ లింకు ఒక ఐడి అనేది ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఈ పూర్తి విధానాలు ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ గురించి, అలాగే పిఎం కిసాన్ rythu bharosa గురించి అమౌంట్ పడేదే, ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ ఎప్పుడు పడుతుంది, అలాగే పిఎం కిసాన్ ఎప్పుడు పడుతుంది, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనే విషయాలు చెప్తాను. దానికి కావాల్సిన లింకు కొత్తగా ఇప్పుడు ఒక ఐడియా ఒకటి ఇస్తున్నారు రైతులకు. దాని గురించి పూర్తి విధి విధానాలు తెలియజేస్తాను మీకు. ఇప్పుడు ఈ విధి విధానాలు తెలియజేసే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. ఇంకా మీకు ఎప్పుడెప్పుడు అప్డేట్ తెలుసుకోవాలంటే లేటెస్ట్ అప్డేట్స్ నా డిస్క్రిప్షన్ లింక్లో మీకు వాట్సాప్ లింక్ ఉంటుంది, అలాగే మీకు టెలిగ్రామ్ ఛానల్ కూడా లింక్ ఉంటుంది. కాబట్టి జాయిన్ అవ్వండి, వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంక మనం పూర్తిగా అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు వివరాలు మాట్లాడుకున్నాం ఏంటంటే, ప్రతి రైతుకు ఇప్పుడు మన ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా సరే, రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఒక బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. అదేంటంటే ప్రతి రైతుకి rythu bharosa అయినా సరే, సబ్సిడీ ప్రతిదీ ఏదైనా సరే పడాలన్నా కానీ ఒక రైతు ఐడి అనేది క్రియేట్ చేస్తున్నారండి. ఈ రైతు ఐడి క్రియేట్ చేస్తే ప్రతి ఒక్కరికి ఐడి అనేది ఒక రూపంలో వస్తుంది. ఆ ఐడి కార్డు ఎలా ఉంటుంది అని కూడా నేను మీకు స్క్రీన్లో పక్కన చూపిస్తాను, దాన్ని చూడండి మీరు. అయితే ప్రతి రైతు ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే, మీకు రైతు ఐడికి ఖచ్చితంగా కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ లింక్ ఉండాలి అని చెప్పాను కదండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉంటే ఐడి క్రియేట్ చేసుకునే దానికి బాగుంటుంది. ఖచ్చితంగా ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉండేదానికి మాత్రమే ఓటీపీ వస్తుంది. కాబట్టి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కావాలి. రైతుకు ఉన్నటువంటి పొలం పాస్బుక్ ఖచ్చితంగా ఉండాల్సింది. ఈ ఐడి ఎవరికి క్రియేట్ అవుతుందంటే, ఎవరైతే సెటిల్మెంట్ పొలం అయితే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఈ ఐడి అనేది చేసేదానికి కూడా వీలవుతుంది. సెటిల్మెంట్ పట్టాలకైతే అవుతుంది. అలాగే ఈ సెటిల్మెంట్ పట్టా ఎవరికైతే ఉందో వాళ్ళకి పాస్బుక్ పొలం ఎవరైతే ఉందో 1B xerox ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఈ ఐడిని క్రియేట్ చేసుకోవాల్సి కంపల్సరీగా. రాబోయే రోజుల్లో, ముందు ముందు రోజుల్లో ఈ ఆధార్ కార్డు లాగా రైతుకు ఐడిగా ఒకటి ఉంటుందన్నమాట. ఈ ఐడి అనేది ఉంటేనే ఖచ్చితంగా పిఎం కిసాన్ సంబంధిత అమౌంట్ పడాలన్నా సరే, అలాగే మీకు rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ అమౌంట్ పడాలన్నా సరే ఈ ఐడి అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఇప్పుడు మన సచివాలయంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి ఈ ఐడిని క్రియేట్ చేస్తున్నారు, ఖచ్చితంగా చేస్తున్నారు. అందరికీ ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి వార్డులో అయినా సరే, ప్రతి గ్రామంలో సచివాలయంలో వ్యవసాయ అధికారి ఈ ఐడిని క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి రైతు ఐడి అనేది మీరు ఖచ్చితంగా ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లేకపోతే రాబోయే ముందు ముందు రోజులు మీకున్నటువంటి ఈ ఎరువులకు సంబంధించిన సబ్సిడీ కూడా రావు. అలాగే మీకు ఏమన్నా సబ్సిడీలు రైతు ద్వారా రైతు నుంచి అంటే ప్రభుత్వం నుంచి మీకు ఏదన్నా లోన్స్ రావాలన్నా, సబ్సిడీ లోన్స్ రావాలన్నా, లేదా పొలం మీద ఏదన్నా లోన్ పొందాలన్నా సరే ఈ ఐడి అనేది కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ఐడి అనేది చాలామంది ఇంతవరకు చేసుకుంటున్నారు. ఎవరికి చాలామందికి ఫోన్ నెంబర్ లింక్ లేవు ఆధార్ కార్డుకి. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. అలాగే డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళండి. మనకి వచ్చే నెలలో అంటే మే నెలలో అయినా సరే, ఈ నెలగా మే నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అమౌంట్ పడడానికైతే ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అలాగే ఈ నెల 28వ తేదీ బడ్జెట్ ప్రవేశపెట్టనుంది అన్నదాత సుఖీభవ గురించి. కాబట్టి అన్నదాత సుఖీభవ అమౌంట్ పడడానికైతే మన ప్రభుత్వం బడ్జెట్ రెడీ చేస్తుంది. కాబట్టి మీరు ఈ ఐడి అనేది కంపల్సరీగా ముందుగానే చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఐడితోనే ప్రతి ఒక్కటి ముడిపడుతుంది కాబట్టి. అదేనండి ఈ అన్నదాత సుఖీభవ గురించి అయినా సరే, పిఎం కిసాన్ అమౌంట్ పడాలన్నా సరే, అలాగే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోండి. రిజిస్ట్రేషన్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయినా సరే, ఐడికైనా సరే కావాల్సిన డాక్యుమెంట్స్ ఇప్పుడు నేను చెప్తాను, అవి మీరు వినండి. ఏంటంటే ఆధార్ కార్డుకి అయితే కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. రైతు ఉన్నటువంటి పొలం పాస్బుక్, అలాగే 1B xerox కావాల్సి ఉంటుంది. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఏదైతే ఉంటుందో ఆ ఫోన్ ఖచ్చితంగా మీరు దగ్గర ఉన్న సిఎస్ సెంటర్కి అయినా సరే, మీ సేవ సెంటర్కి అయినా తీసుకెళ్ళి అది మీరు పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అమౌంట్ పడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ పిఎం కిసాన్ ఈకేవైసీ అనేది కంపల్సరీగా లింక్ చేసుకుంటేనే అమౌంట్ పడుతుంది. లింక్ చేసుకోకపోతే అమౌంట్ ఎవరికి పడటం లేదు. చాలామంది వరకు ఇంకా కూడా ఎవరికి తెలియట్లేదు, అమౌంట్ డబ్బులు పడట్లేదు, మాకు మోడీ అమౌంట్ పడట్లేదండి, రాష్ట్రం నుంచి అమౌంట్ పడుతుంది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ వేసి 2000 రూపాయలు పడట్లేదని చెప్తున్నారు. ఆ 2000 రూపాయలు పడాలంటే ఖచ్చితంగా మీరు పిఎం కిసాన్ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిఎస్ లింక్ అనేది ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇది మాత్రం కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా చేసుకోండి తప్పకుండా. ఎన్పిఎస్ లింక్ కూడా అకౌంట్కి ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ చెక్ చేసుకున్న తర్వాతనే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ అయినా సరే, అన్నదాత సుఖీభవన్ రిజిస్ట్రేషన్ అయినా సరే చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే డబ్బు పట్టడానికి మధ్యలో ఆగిపోయి మళ్ళీ బ్రేక్ అవ్వకుండా అమౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ ఐడి గురించి అయినా సరే, మీకు తెలిసినటువంటి మీకు రైతు గురించి సమాచారం అయినా సరే, ఐడి కూడా ఎలా చేసుకోవాలనే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది కూడా మనం చేసుకోవచ్చు ఎలా అనేది కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని కలవండి, ఆధార్ కార్డు, అకౌంట్ పాస్బుక్, అలాగే రైతు ఉన్నటువంటి పొలం పాస్బుక్, అలాగే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ తీసుకెళ్ళి ఈ రోజైనా సరే మీ వ్యవసాయ అధికారిని వెళ్ళి మీరు ఐడిని, రైతు ఐడిని క్రియేట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాటు తరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.